అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని గొర్రెలు అని ఎందుకంటామో మీకు ఇంకొక వీడియో చూపిస్తా. ఈ అక్క ఎవరో కొత్త అనుకుంటా, మొన్నే జాయిన్ అయినట్టుంది, కొత్తగా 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 తీసుకున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి రిపబ్లిక్ డే సందర్భంగా జెండా ఎందుకు ఎగరేయలేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలో ఒక పోస్టర్ వేసుకొచ్చారు. బెంగళూరు అంకుల్ ఈరోజు జెండా వందనం ఎందుకు చేయలేదు అని చెప్పేసి అని Jaganmohan Reddy photo, cartoon photo. ఈ కార్టూన్ ఫోటోల సంస్కృతి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. సేమ్ ఇప్పుడు కూడా అలాగే తాను తీసుకొచ్చిన సంస్కృతే, మళ్ళీ కొత్తగా ఏం ప్రవేశపెట్టింది కాదు. దానికి సంబంధించి ఒక పోస్టర్ అయితే వీళ్ళకి బాధ కలిగేసిందండి. ఇమీడియట్గా వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారు అంటే ఎంత బుర్ర తక్కువతనంతో మాట్లాడుతున్నారో మీకు జస్ట్ చూపించే ప్రయత్నం మాత్రమే.
నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు జెండా వందనం చేయలేదని చెప్పి టీడీపీ అఫీషియల్ సైట్స్లో కార్టూన్ పోస్టులు పెడుతున్నారు.
అవును,
మీకు అసలు సిగ్గుందా అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఒక పొజిషన్లో ఉండి, ఒక సీఎం ఉండి, ఒక డిప్యూటీ సీఎంగా ఉండి, ఒక ఒక గవర్నమెంట్ని రన్ చేస్తూ పక్క పార్టీ వాడు జెండా ఎగరేస్తే మీకేంటి, ఎగరైపోతే మీకేంటి, మీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పండి నాకు.
ఎవరక్క నువ్వు? అక్క అక్క ఆగు. ఈ కోడి బుర్రలతో వీడియోలు మనం చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించాడు, ప్రస్తుత శాసనసభ్యుడు. కనీసం రిపబ్లిక్ డే రోజున జెండా కూడా, జాతీయ జెండా కూడా ఎగరేసేంత టైం లేదా? మనం మన రాజ్యాంగానికి ఇచ్చే గౌరవం ఏది అంటే ఎవడైనా ఇంత బుర్ర తక్కువగా మాట్లాడతారా? పైగా సిగ్గుందా? ఎగరేస్తే మీకెందుకు, ఎగరేయకపోతే మీకెందుకు అంటే అధికారంలో ఉన్నప్పుడే జాతీయ అంటే దేశం మీద ప్రేమ, రిపబ్లిక్ డే రోజున జాతీయ జెండా ఎగరేయాలని చెప్పేసి గుర్తుకొస్తాయా? అధికారంలో లేకపోతే ఇవన్నీ గుర్తుకు రావా? తెలుసా అసలు రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాం? ఒక క్లారిటీ అదన్నా తెలుసా పోనీ? లేదంటే ఏదో ఫోటో వేశారు కదా, ఏదైనా కౌంటర్ ఇచ్చారు కదా అని మాట్లాడుతున్నావా? జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అండి, రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించాడు. మనం ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలి, మంచి సందేశం ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా జరుపుకునే పండగ అలాంటిది నువ్వు వచ్చి సింపుల్గా బుద్ధుందా సిగ్గుందా మీరు అలాంటి పోస్టులు వేస్తారా? ఇంకా మిమ్మల్ని ఎందుకే గొర్రెలు అనేది. అక్కాయి ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకో. ఖచ్చితంగా ఒక శాసనసభ్యుడిగా ఉన్నాడు, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా చెయ్యాలి, ఎగరవేయాలి. ఎగరేయనంటే కుదరదు. రిపబ్లిక్ డే రోజున కనీసం జాతీయ జెండాని ఎగరేయలేడండి, అదేం దిక్కుమళ్తాను? పైగా ఎక్కడికి వచ్చి మీ అడ్డగోలు వాదన ఏంటండి? ఎగరేస్తే మీకెందుకు, ఎగరేయకపోతే మీకెందుకు? రాజీనామా చేసేయండి. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాడు, ఎమ్మెల్యే అయినప్పుడు శాసనసభ్యుడే కదా, మాజీ ముఖ్యమంత్రి కదా. ఎగరెత్తే మీకెందుకు, ఎగరేయకపోతే మీకెందుకు? ఏం దిక్కుమళ్తానమండి? మాకు ఈ గొర్రెల మంది ఎక్కువైపోయారు, సగం తెలుసు సగం తెలియదు, ఎగేసుకుని వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండా ఎందుకు ఎగరేయాలి?
ఎగరేరు. కనీసం రాజ్యాంగానికి మనం గౌరవార్థం జరుపుకునే పండగ రోజున కనీసం జాతీయ జెండా ఎగరేస్తే వచ్చిన నష్టం ఏముంది? సిగ్గనిపించట్లా కాస్త అయినా సరే. పైగా మీరు పది మందికి ఉపన్యాసాలు చెప్పేటోళ్ళు, అంత పీకి పొడిచే పని ఏముందండి? అసెంబ్లీకి వెళ్ళడం, పోనీ ఇక్కడేమైనా ఉన్నాడంటే లేదు, బెంగళూరులో ఉన్నాడు, కనీసం అక్కడ కూడా వేయచ్చు. నేను చంద్రబాబు నాయుడు గారు గత ఐదేళ్ళు చేయలేదా? అధికారంలో ఉన్నా లేకపోయినా గత ఐదేళ్ళు చేయలేదా? ఇది ఎక్కడ వింతవాదనండి? అందరూ చేస్తారండి బాబు. కనీసం గ్రామాల్లోని అందరూ చేస్తారు, సామాన్య పౌరులు కూడా చేసుకుంటారు. జెండా వందనం రోజున కరెక్ట్గా జెండా ఎగరేసుకుంటారు ఊళ్ళోని. ఏం దిక్కుమలుతాను? మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, ప్రస్తుత శాసనసభ్యుడు అయ్యుండి, అమ్మ అన్న ఎగరైపోతే వచ్చే నష్టం ఏంటి? గ్రామాత్మానికి మీకు మీరెందుకు రాజకీయాల్లో ఉన్నారు? కనీసం దేశాన్ని గౌరవించుకోలేము మనం, దేశం మీద భక్తి ఉండదు, జెండాలు ఎందుకు ఎగరేయాలని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మరి గొర్రెలు అనాలో వద్దేయాలని మాట్లాడు ఇంకా.
మీకు వచ్చిన నష్టం ఏంటి? మీరు జెండా ఎగరేసి మీరు ఊడబొడిచింది ఏంటి?
వీళ్ళు మాటలు
ప్రజలు ఊస్తున్నారు మిమ్మల్ని, ప్రజలు ఊస్తున్నారు మిమ్మల్ని. అది అది తెలుసుకోండి ఫస్ట్.
ఓకే.
ప్రజలకి ఎలా న్యాయం చేయాలి అనేది ఆలోచించండి.
ఫస్ట్ నువ్వు రిపబ్లిక్ డే రోజున రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటారో దానికి రీజన్ ఏంటో ఫస్ట్ నువ్వు అది తెలుసుకుంటే ఇలాంటి మాటలు మనం మాట్లాడం. మనకి ఏమీ తెలియదు, అట్లా అర్థాలు పర్థాలు మనకి ఏమీ తెలియదు, గుడ్డెద్దు చేయలేకపోయినట్టు మాట్లాడడమే. నువ్వు జెండా ఎందుకు ఎగరేయాలి అన్నావంటే నువ్వు పెద్ద గొర్రె అని చెప్పేసి మా బలమైన నమ్మకం నాకు బాగా. కాదా? తెలియదు, ఎవడన్నా మాట్లాడతాడు నేను తడగోలుగానా? కొత్తగా వచ్చావు కదా రాజకీయాల్లో కాక నీకు తెలియదు. ఈ సంస్కృతిని తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. ఆ కార్టూన్ ఫోటోలు గట్రా వేసేది. ఒకసారి వెళ్ళి సిద్ధం సభలు అని చెప్పి కొట్టు యూట్యూబ్లో, అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, నారా లోకేష్ గారికి సంబంధించిన కటౌట్లు ఇవన్నీ కూడా మార్పు చేసి కార్టూన్ టైప్లో అక్కడ పెట్టి ఆ సైకోగాలు ఉంటారు కొంతమంది కార్యకర్తలు, అదే మీ బ్యాచే మందే, ఆ మందకే చేతులు గ్లౌజులు ఇచ్చి కొట్టిచ్చేసారు. మరి ఆ రోజు ఏమైపోయింది? ఏం మాటలు మాట్లాడతారండి సిగ్గు లేకుండా.
ఇలాంటి పోస్టులు పెట్టి ఇంకా దిగజారిపోకండి మీరు. మీరు ఆల్రెడీ దిగజారిన రాజకీయమే చేశారు, చేస్తున్నారు.
నువ్వే చెప్పాలి.
ఇంకా దిగజారకండి. ఇవా పోస్టులు పెట్టేది మీరు? కార్టూన్ పోస్టులు పెడతారా? మేం పెడితే అది మీకు
అక్క నువ్వు కొత్తగా జాయిన్ అయ్యావు, నీకు తెలీదు, రీసెంట్గా జాయిన్ అయినట్టున్నావు. ఈ మొన్న ఈ మధ్యనే కొత్త కొత్తగా, అప్పుడు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. నువ్వు ఇప్పుడే కదా వచ్చింది, నేను ఇప్పుడే కొత్తగా తీసుకున్నారు, నీకు తెలియదు. గతంలో ఎలాంటి దారుణాలు చాలా పెట్టారు, నీకు తెలియక మాట్లాడుతున్నావు అంతే.
జెండా ఎగరేయలేదు, ఇప్పుడేంటి మీకు నష్టం ఏంటి? ఈ లడ్డు వివాదము, ఈ నెయ్యి, ఈ చెత్త అంతా పెట్టారు కదా మీరు, ఇదంతా కవర్ చేసుకోవడానికి ఈ పోస్టులు వదులుతున్నారు. మీ అతి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో, మీ సోకాల్డ్ కులానికి ఉన్న అతి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గించుకొని
నువ్వు కూడా సోకాళ్ళు కులపిచ్చి ఏదైతే ఉందో అది తగ్గించుకుంటే బాగుంటుంది. ముందెళ్ళి రిపబ్లిక్ డేకి అర్థం ఏంటో తెలుసుకొని వచ్చి వీడియోలు చెయ్యి. అడ్డగోలుగా వచ్చి ఇక్కడ వీడియోలు చేయమాక. నేను ఎవరిని చూడలా, ఇంత మెట్టమందని నేను ఎక్కడా చూడలా. రిపబ్లిక్ డే రోజున జాతీయ జెండా ఎందుకు ఎగరవేయాలి అన్న మందని నేను ఎక్కడా చూడలే. నిశానీ బ్యాచ్ అక్క, నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవ్వు, కానీ నీకు ఏమీ తెలియదు. వచ్చేసేవంత ఒక ఫోన్ పెట్టుకొని కార్టూన్ పోస్టులు వేస్తారా? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఏమైపోయావక్క? అప్పుడు అనుకున్న ఫీలింగా మనం మనం ఒకటేనా? యా ఆ రోజు నీతులు చెప్పొచ్చు కదా. ఎవడు దిగజారిపోయాడు, ఎవడు చేసాడు, దిగజారిన రాజకీయాలు ఎవరు చేశారు? నీకు అసలు సబ్జెక్టు పాడు లాంటిది ఏమన్నా తెలుసా? అడ్డగోలుగా మాట్లాడుతున్నావా నువ్వు? ఆ కార్టూన్ ఫేస్కి అంత ఫీల్ అయిపోతుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక్క నిమిషం ట్యాగ్ ఎన్ని నీతులు చెప్పుకోవచ్చావు కదా నువ్వు, చాలా ఉపన్యాసాలు చెప్పుకోవచ్చావు కదా, ఇట్రా చెప్పు చూపిస్తాను నీకు ఇక్కడే. ఇవన్నీ కబుర్లు వింటా ఉంటే మతిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇదిగో ఇదిగో జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ఫోటోలు. ఇగో చూడు, కళ్ళు పెట్టుకొని చూడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు. కళ్ళజోడు తీసే బాగా కనబడుతుందేమో అక్క, కనబడుతుందా? ఇది దిగజారిపోయిన రాజకీయాలు అంటే. మీరు చేస్తే ఒప్పు, పక్కనోడు చేస్తే తప్పు అని చెప్పేసి అని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. నేను చెప్తున్నాను కానీ నీకేమీ తెలియదు, ఊరికే ముందు వెళ్ళి ఏదో నేర్చుకోపో, తర్వాత వచ్చి వీడియోలు చేయి. తర్వాత నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించేది కానీ ముందు రిపబ్లిక్ డే రోజున జెండా ఎందుకు ఎగరేస్తారనేది తెలుసుకో, రిపబ్లిక్ డేకి అర్థం తెలుసుకో, అర్థం తెలుసుకుని వచ్చి మాట్లాడు. అడ్డగోలుగా వాదించమాక, సిగ్గు కూడాను. సబ్జెక్టు ఉండదు, పాడు ఉండదు. ఈ మెటమందనందన తీసుకొచ్చి మా మీద రుద్దేస్తారు. ఎంత పేటీఎం బ్యాచ్, పేమెంట్ బ్యాచ్ అందరిని తీసుకొచ్చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో అదే ఎక్కువైపోయింది. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా సరే లేడీస్ ఎక్కువైపోయారు. ఎప్పుడు చూడాల మేము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎప్పుడు చూడాల. లాస్ట్లో ఎలక్షన్ మూమెంట్లో కొంతమందిని తీసుకొచ్చారు, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ కూడా. ఇప్పుడు మళ్ళీ తీసుకున్నట్టున్నారు కొత్తగా, వీళ్ళందరినీ జాయిన్ చేయించుకున్నట్టున్నారు. మీరు ఈ మాటలు చెప్పమాకండి. ఎగరేయాలి జెండా, అది జగన్మోహన్ రెడ్డి బాధ్యత. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా కనీసం రిపబ్లిక్ డే రోజున జాతీయ జెండా ఎగరేయడానికి వచ్చిన నొప్పేటండి. పైగా మీరు వచ్చి ఇక్కడ అడ్డగోలుగా వాదిస్తారా? అది ఎగరైపోతే నష్టం ఏంటండి, ఎందుకు ఎగరేయాలండి, మీరు ఎగరేసి ఏం పొడిచేరండి, ఎగరేసి ఏదో పొడిద్దామని చెప్పని ఎగరేయరు. ఏమంది ఇంకేం మాట్లాడాలి, వెళ్తారు అడ్డగోలుగా మాట్లాడుతుంటేనే. అది ఒక రిపబ్లిక్ డే రోజున మనం ఎంతో గౌరవంగా మనం ఒక పండగలా జరుపుకుంటుంటే దాన్ని వచ్చి మీరు ఎగరేసి ఏం పొడిచారంటే మళ్ళీ అమ్మ జీవితమా? ఇంకా ఏ మీలాంటి వాళ్ళందరూ మాట్లాడితే మేమేం చేయాలా, ఇలాగే మాట్లాడాలి ఇంకా. ఇంత ఈసారి మాట్లాడేటప్పుడు అక్క కనీసం సబ్జెక్ట్ తెలుసుకుని సబ్జెక్ట్తో మాట్లాడు, బాగుంటుంది.